First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
హాయ్, హలో, నమస్తే, welcome to Telugu popular T V. By elections Jubilee Hills నడుస్తున్న కారణంగా మనతో పాటు అయితే బీజేపీ నాయకురాలైనటువంటి మల్లిక గారు ఉన్నారు. ఈ ఎలక్షన్స్ గురించి అలాగే ప్రజల మద్దతు ఎటువైపు వెళ్తుంది అనేది మనమైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం నమస్తే. మేడం ఇప్పుడు జూబ్లీ హిల్స్లో చాలా రోజుల నుంచి బై ఎలక్షన్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది అనేది ఎట్టకేలకు నామినేషన్స్ కూడా వేయడం జరుగుతుంది.
నమస్తే అండి.
సో ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాలంటే బీజేపీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే అంటే one two three four things ఉన్నాయి చెప్పడానికి ఇక్కడ. మోరోవర్ ఇవాళ ఆల్రెడీ మేము డివిజన్లో తిరిగి వచ్చాము. మాకు one fifty three booth number ఇచ్చారు. అక్కడ పబ్లిక్ని మేము అందరినీ కలిసినప్పుడు కూడా కొంచెం వాళ్ళు భయంతో ఉన్నారు కాంగ్రెస్ గురించి. టీఆర్ఎస్ గురించి వస్తే కొంచెము సానుభూతి. ఆ సానుభూతి ఎలాంటి సానుభూతి? ఆ భర్త చచ్చిపోయి ఇంట్లో ఉన్న ఆడబిడ్డ, ఏ రోజు కూడా గడప దాటి బయటికి రాని అమ్మాయి, అలాంటి మహిళను తీసుకొచ్చి టీఆర్ఎస్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. రేపొద్దున మేము పోయి సమస్యలు చెప్పుకుంటే తనే సమస్యలో ఉంది, మేమేం సమస్యలు చెప్పుకుంటే మా సమస్యలు ఏం తీరుతాయి ఇక్కడ? అదే కాక జూబ్లీ హిల్స్ అంటే two types, upper class and below lower class వాళ్ళే ఉంటారు. సో ఇట్లాంటి పరిస్థితులలో నాకు ఇచ్చిన డివిజన్ అయితే బోరుబండ. బోరుబండలో నేను తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడి నుంచి నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఇది, అక్కడ లోకల్లో వాళ్ళు చెప్తున్నది. ఇక కాంగ్రెస్ గురించి మాట్లాడాల్సి వస్తే ఇక్కడ అమ్మాయి గురించి అట్లా ఉంది, కాంగ్రెస్ గురించి వస్తే వాళ్ళు ఏమంటున్నారు అని అంటే డైరెక్ట్గా అనిల్ గురించి చెప్పాల్సి వస్తే ఆయన ఎటు ఎటు కూడా కాదు, ఒక rowdy. Naveen I mean Naveen Naveen ఒక రౌడీ. తర్వాత వాళ్ళ నాన్న ఆయనే ఓపెన్గా చెప్తున్నాడు, ముప్పైకి పైగా నాకు క్రిమినల్ కేసెస్ ఉన్నాయి, తర్వాత ఆరు మర్డర్ కేసులు ఉన్నాయి, ఆరు ఎట్ ఏ టైం మర్డర్ చేసిండట వాళ్ళ నాన్న.
అంటే ఇక్కడ మనకి ఏం తెలుస్తుందంటే
శ్రీశైలం యాదవ్ గారు, ఒక్క నిమిషం, శ్రీశైలం యాదవ్ గారు ఆయనే చెప్తున్నారు, ఆయన ఇంటర్వ్యూసే ఉన్నాయి. ఆరు ఒక ఒక ఎఫ్ఐఆర్, నాలుగు ఒక ఎఫ్ఐఆర్, మూడు ఒక ఎఫ్ఐఆర్, అంటే అట్లా వన్ టూ త్రీ అనేది కేసెస్, మర్డర్ కేసులు మూడు నాలుగు ఉన్నాయి. అది అయిపోతే ఒక ముప్పై కేసులు క్రిమినల్ కేసులే ఉన్నాయి నా దగ్గర అని చెప్తున్నారు ఆయన. తప్పో ఒప్పో కానీ పబ్లిక్లో మాత్రం చట్టాన్ని చేతులకు తీసుకోవద్దు, సేపు మాకు అదే పరిస్థితి కదా అనేది వస్తుంది. ఏది కూడా ఓపెన్ అవ్వకుండా స్లోగా వాళ్ళ డెసిషన్స్ వాళ్ళకు ఉన్నాయి. సో ఇప్పుడు మా అభ్యర్థి గురించి చెప్పాల్సి వస్తే, అంటే ఇప్పుడు మనం అభ్యర్థుల గురించి మాట్లాడుకుంటున్నాం, పార్టీల గురించి కూడా కాదు. అభ్యర్థి గురించి మాట్లాడుకుంటే ఇతను సౌమ్యుడు, దీపక్ గారు చాలా సౌమ్యుడు మా అభ్యర్థి. మోరోవర్ వాళ్ళు మొదటి నుంచి కూడా వాళ్ళ నాన్నలు తాతలు ఇట్లాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. రజాకార్ల గురించి వాళ్ళ తాతయ్య పోరాడితే ఆయన ఒక మిలిటరీ ఆఫీసర్ వాళ్ళ నాన్నగారు, ఈయన కూడా సౌమ్యుడు, పబ్లిక్ అందరికీ అందుబాటులో ఉంటారు.
సో కాబట్టి ప్రశాంతంగానే ఉంది మేడం, మేము ఆలోచిస్తున్నాం అనేది అన్నారు. ఇక మనం ఏమైనా సరే రిజల్ట్ కోసం వెయిట్ చేయాలని మేము అనుకుంటున్నాము. ఈ మూడు కూడా పబ్లిక్ మాకు చెప్పినాయి, మేము చెప్పటం కాదు పార్టీ గురించి నాయకుల గురించి. పబ్లిక్ని మేము అసలు ఏమనుకుంటున్నారు అన్నప్పుడు మాకు వచ్చిన ఫీడ్బ్యాక్, దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది ఎట్లుంది జూబ్లీ హిల్స్లా అనేది. ఇలా జస్ట్ ఫస్ట్ డే ఒక జస్ట్ టూ త్రీ అవర్స్ మేము తిరిగినాము, ఒక అరవై డెబ్బై ఇళ్ళు తిరిగినాము, వంద మందితో పైగా మేము మాట్లాడినాము. మాట్లాడితే వచ్చిన ఫీడ్బ్యాక్ ఈ ఉత్సాహంగా కూడా మేము ఇంకా ఉత్సాహంగా కూడా చూసిన తర్వాత ఇంకా ఎక్కువ మందిని కలిసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవాలని నాకున్నది. ఇక మా మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ, తర్వాత ఇప్పుడు మా కిషన్ రెడ్డి గారు ఉన్నారు ఎంపీగా ఇక్కడ, ఆయన చేసిన అన్ని వాళ్ళే చెప్తున్నారు మాకు. స్కూల్ స్కూల్కి కావాల్సిన గోడ పడిపోతే కూడా మొన్న వచ్చి కట్టించారు మేడం సార్తో చెప్పి. తర్వాత శ్మశానానికి ఏదో గోడ పడిపోతే కట్టించారు. స్కూల్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే చేశారు. ఇప్పుడు ఈ రోడ్స్, ఈ డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా మొన్న సార్ పెట్టడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి మాకు. ఈ రోడ్ ఇదంతా తొవ్వి, కొంచెం తొవ్వి ఉంది అంత డివిజన్లో, సో అవన్నీ కూడా జరుగుతున్నాయి అని వాళ్ళు చెప్తున్నాయే మాకు. ఇది మేమేమి ఇంకా చెప్పడానికి కూడా లేదు, అక్కడ వాళ్ళు చెప్తుంటేనే మాకు ఎంత ఉత్సాహంగా అనిపిస్తుంది, దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది. సో అది పల్స్.
ఓకే. సో ఇప్పుడు మైనస్ పాయింట్ బీజేపీ నుంచి ఏముందంటే ప్రజల్లో కూడా అంటే లేటుగా అభ్యర్థిని పేరు అనౌ అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ లేట్ అవ్వడం వల్ల ఆ ఓట్లు కొంచెం అటువైపు వెళ్ళాయి అని అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
అభ్యర్థి లేట్ అయిన మాట వాస్తవమే కొంచెం, కాకపోతే కొన్ని ఈక్వేషన్స్లో జరిగింది. కానీ ఎలక్షన్కు అందరికి ఎలక్షన్ ఒకటే రోజు ఉంటుంది, దానికి ఇంకొక ఇరవై రోజుల పైగా టైం ఉంది. అంత ఇబ్బంది అయితే ఏం కాదని మేము అనుకుంటున్నాం. కొంతమంది ఏదో తెలంగాణ సామెత ఉంది చూడండి, వంకలేనమ్మ డొంక పట్టుకొని పోయిందని, అదొక ఇష్యూనా? అదో ఇష్యూగానే కాదు మాకైతే, మేమైతే అంతే అనుకుంటున్నాం.
ఓకే. సో ఇప్పుడు లేట్గా అయితే అభ్యర్థి పేరు అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఎలాంటి వ్యూహాలు చేస్తున్నారు ఇప్పుడు ఎలక్షన్లో విజయం సాధించడానికి, అలాగే ఓట్లను మీ వైపు తిప్పుకోవడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
వ్యూహాలు ఉంటే మీకు చెప్పం మేము ఎవరికి ఏం వ్యూహం అనేది. ఇక మాకు మోడీ గారు ఏమేం చేస్తున్నారో, ఎట్లెట్లుందో, వాళ్ళకి అవస్థలు ఎట్లున్నాయో అవన్నీ వాళ్ళకి అర్థం అవుతుంది. వాళ్ళే చెప్తున్నారమ్మా మాకు క్యాండిడేట్ల గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా మా సైడే మాట్లాడుతున్నారు కదా.
ఓకే
అట్లాంటప్పుడు మనం ఏం మాట్లాడతాం?
ఓకే. సో ప్ర ఇప్పుడు మీరు ప్రచారానికి మేము రెండు రోజుల నుంచి వెళ్తున్నామని చెప్పారు కదా, ప్రచారంలో ప్రజలు ఏమంటున్నారు?
చెప్ప చెప్పాను కదా ఇప్పుడు మీకు క్లియర్ కట్గా వాళ్ళు అభ్యర్థుల గురించి వాళ్ళే చెప్తున్నారు, మా ఎంపీ గారు ఏం చేసిండ్రో వాళ్ళే చెప్తున్నారు. మాకు రేపు పొద్దున గవర్నమెంట్ వస్తే ఏం జరుగుతుందో వాళ్ళే పబ్లిక్ నుంచే చెప్తున్నారు. మీకు నేను క్లియర్గా చెప్పాను, one by one one two three four అని చెప్పాను కదా మీకు.
అంటే మెయిన్గా ఏమనుకుంటున్నారని?
ఏమనుకుంటున్నారో ఇంత విడమర్చి వాళ్ళే చెప్పారు, నేను చెప్పలేదు. వాళ్ళు చెప్పిన మాట నా మాటకు నేను ఇప్పుడు మీకు చెప్తున్నా.
ఓకే
ఎప్పుడన్నా మాతో పాటు వస్తే మీకు కూడా వినిపిస్తాం మేము అవన్నీ.
ఓకే, తప్పకుండా వస్తాం మేము. సో అలాగే ఇప్పుడు ఫేక్ ఓట్లు అనేవి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడు కేటీఆర్ గారు మొన్ననే ప్రెస్ మీట్లో చెప్పారు, ఫేక్ ఓట్లు ఒక్కొక్క త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఇలా ఉన్నాయి. సో వీటి గురించి ఇది నిజం అనుకుంటున్నారా లేదంటే అబద్ధం అనుకుంటున్నారా? దీని గురించి మీ మీ మాటలు ఏమంటారు?
ఇప్పుడు దొంగే దొంగ అని అరిచినట్టుగా ఎక్కడ కాంగ్రెస్ వాళ్ళు పోయినా ఇదే మాట మాట్లాడతారు. వాళ్ళు గెలిచిన దగ్గర తప్ప అవతల వాళ్ళ మీదే దోషేస్తారు. మరి చేసిన వాళ్ళకే ఉంటుంది కదా ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తా నేను మీకు. ఒక భర్త డాక్టర్ దగ్గరికి పోతాడు. చెవుడు చెవులు వినపడట్లేవు, మా నా భార్యకు చెవులు వినపడట్లేదమ్మా చూడమని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన టైంలో డాక్టర్ అంటారు, పేషెంట్ రావాలి, మీరు వస్తే నేను ఎక్కడి నుంచి మిషన్ ఇవ్వడానికి కూడా మీరు ఎక్కడి నుంచి వినపడుతుంది ఏం వినపడుతుందో నాకు పేషెంట్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా అని అంటాడు డాక్టర్. పోయి నేను కనుక్కొని వస్తా, నా భార్య రాదు, కానీ నేను వెళ్ళి ఎంత దూరంలో నుంచి నేను మాట్లాడితే నా భార్యకు వినపడుతుందో నేను కనుక్కొని వస్తాను వెళ్తాడు. వెళ్ళే టైంకి లంచ్ టైము, మెయిన్ గేట్ దగ్గర నిలబడి ఏం వంట, ఏం భోజనం, ఏం చేసావు, కూరలు ఏం వండావు అని అడుగుతాడు. అక్కడి నుంచి ఆన్సర్ రాదు. మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నో ఆన్సర్. కిచెన్ డోర్ దగ్గరికి వెళ్తాడు, ఏమీ ఉండదు. ఇట్లా దగ్గరికి వచ్చి వెనకాల నుంచి ఏం వంట అని అడుగుతాడు. ఇప్పటికి నాలుగు సార్లు చెప్పాను నేను మీకు వంకాయ కూర చేశానని అని చెప్తుంది వైఫ్. అంటే అర్థమైందా, తనకు చెవుడు ఉంది కానీ అవతల వాళ్ళకు ఉన్నది అనుకుంటాడు తనకి వినపడక.
ఓకే,
సో ఈ ఓట్ చోరు అనేది వాళ్ళు చేస్తున్నారు అనేది అందరికీ కనపడతానే ఉన్నది.
అంటే మెయిన్గా మెయిన్గా
కాబట్టి ఒకవేళ కనుక ఉండుంటే క్లియర్ చేస్తారు.
ఓకే, సో మీకు ఇప్పుడు ఫేక్ ఓట్ల గురించి మెయిన్గా ఏ పార్టీ మీద మీకు అనుమానాలు అనేవి ఉన్నాయనుకోవచ్చు?
కాంగ్రెస్ మీదే ఉన్నాయి మాకు.
ఓకే, అంటే బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి ఈ ఫేక్ ఓట్లు ఉంటున్నాయని కొంతమంది వాదిస్తున్నారు, దీని గురించి ఏం చెప్తారు?
ఉంటే తీసేస్తారు కదా, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్స్ ఇచ్చారు, అన్ని జరుగుతున్నాయి, మా పార్టీ కూడా చూస్తుంది, కంప్లైంట్స్ ఇస్తారు, అట్లాంటి ఎవరున్నా తీసేస్తారు.
ఓకే, ఇప్పుడు ప్రజలకు మీరు ఏం చెప్తారు? దీపక్ గారికి, బీజేపీ క్యాండిడేట్ దీపక్ గారికి ఓటు వేయాలి అంటే మీరు ప్రధానంగా ఒక ఒకే ఒక రీజన్ ప్రజలకు ఏం చెప్తారు?
ధైర్యంగా ఓటేయండి, ధైర్యంగా ఓటేయండి. మీరు గెలిపించుకున్న అభ్యర్థి మిమ్మల్ని కాపాడుకుంటారు. ఆల్రెడీ మంచి అనేది మీరు చూస్తున్నారు, పైన మోడీ గారు ఉన్నారు, ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఉన్నారు. దీపక్ గారిని కూడా మీరు గెలిపించుకున్నట్టయితే ఇంకొంచెం బలంగా మీకు సపోర్ట్గా నిలబడతారు.
నా పేరు లక్ష్మీ దిలారి. నేను బన్సలాల్పేట డివిజన్ నుంచి కంటెస్టెడ్ కార్పొరేటర్గా కూడా చేశాను. వచ్చి ఇప్పుడు మాంకాళి జిల్లా మహిళా మోర్చా సెక్రటరీగా ఉన్నాను ప్రజెంట్. మాకు ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఈ బన్స బోరబండలో మాది త్రీ సెవెంటీ నైన్ బూత్ ఇచ్చారు. మేము ఆల్రెడీ ట్వెల్వ్ డేస్ నుంచి తిరుగుతున్నాము. ఇప్పుడు నిన్నటి నుంచి కొంచెం ఎక్కువ వర్క్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ మేము తిరుగు నిన్నటి నుంచి తిరుగుతున్న దగ్గర నుంచి మాకు వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే, ఇప్పుడు ఆమె మాగంటి సునీత కానీ తను ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు. తనకి అసలు రాజకీయంగా నాలెడ్జ్ కూడా ఆమెకు లేదు. ఏంటంటే ఒక కండువా కప్పి ఏదో ఒక బొమ్మను నిలబెట్టినట్టు నిలబెట్టారు. ఇక నవీన్ యాదవ్ గురించి అంటే ఇంకా ఆల్మోస్ట్ మా నోటితో మేము చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్క దగ్గర నోటెడే ఉంది ఆయన మా ఆయన విషయాలు. ఇక మా మా అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారు, ఆయన మంచి సౌమ్యుడు, మంచి వ్యక్తి. ఏంటంటే మేము వెళ్ళిన ప్రతి దగ్గర కూడా వాళ్ళ రెస్పాన్స్ ఎట్లుందంటే, అమ్మా బీజేపీ మేము మేము దీనికే వేస్తాం అనేసి, కొంతమంది మైనార్టీలు కూడా మేము బీజేపీకే ఓటేస్తాము, మాకు ఇదే కావాలి. లేడీస్ త్రిబుల్ తలాక్ ఏదైతే మోడీ గారు తీసుకొచ్చారో దాని విషయం కూడా మేము వాళ్ళ దగ్గర ప్రస్తావించడం జరుగుతుంది. అయితే మీరు ఊరు ఇంత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు సంసారం చేసి కూడా ఏదో సింపుల్గా తలాక్ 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 అని చెప్పి వదిలించుకొని వెళ్ళిపోతున్నారు. అలాంటి చట్టాన్ని కూడా మార్చారు మోడీ గారు. మీరు ఒకసారి అంటే వాళ్ళు కూడా అది ఆ చట్టం మార్చినందుకే మా సంసారాలు బాగున్నాయి. మేము నిజంగా మోడీ గారు హ్యాట్సాప్ అండి, మేము మోడీ గారికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాము అనేసి కొంతమంది ముస్లిమ్స్ యువ లేడీస్ కూడా మాట్లాడడం జరిగింది, మహిళలు. కానీ చాలా మంచి స్పందన ఉంది దీపక్ రెడ్డి గారు విషయంలో. మేమైతే చాలా మేమైతే మా ఇప్పుడు బై ఎలక్షన్లో విజయం సాధిస్తామని hundred and ten percent hundred and ninety nine percent మేము హోపులో ఉన్నాం.